నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. విదేశాల్లో నాట్య ప్రదర్శన అనంతరం స్వదేశానికి విచ్చేసిన చిన్నారి హర్షిని దుబాయ్లో ఆకట్టుకున్న ప్రదర్శన. ఘనంగా జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు, ఆకట్టుకున్న విద్యార్థుల ప్రదర్శన. టైలర్ అసోసియేషన్ నలభై ఒకటో వార్షికోత్సవం ముఖ్య అతిథిగా హాజరైన బొల్లా గిరిబాబు. స్థానిక భాష్యం స్కూల్లో ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ అందరినీ ఆకట్టుకుంది. విద్యార్థులు వివిధ రకాల నమూనాలను ప్రదర్శనలో ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కౌన్సిలర్ షకీలా హాజరయ్యారు. విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ ని తిలకించి వారిని ప్రత్యేకంగా అభినందించారు.
జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా తిమ్మాయపాలెంలోని భాష్యం స్కూల్లో ఇవాళ వైజ్ఞానిక ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ స్కూల్ విద్యార్థులు వివిధ రకాలైన కొన్ని ఆవిష్కరణలు వాళ్ళ చేతులతోటి చేసుకొని తీసుకొచ్చి ప్రదర్శించడం జరిగింది. పిల్లలు చిన్న చిన్న పిల్లలు అయినా కూడా వాళ్ళ సృజనాత్మకత ఎంతో దివ్యంగా ఉంది. ఎందుకంటే ఇవన్నీ ఒకప్పుడు మనము చూడే చూసినవి, విని చూడలేనివి కూడా గత తరంలో కూడా వీళ్ళు చిట్టి చేతులతో చేసుకొచ్చి వాటిల్ని ప్రదర్శించడము, వాటిని పూర్తిగా వివరించడము జరుగుతుంది. ఇవన్నీ పిల్లలకి దాదాపుగా మనము పుస్తకాల్లో చదువుకుంటాము. ఇవాళ రోజుల్లో వచ్చేసి పుస్తకాల్లో చదువుకోవడము, మాస్టర్స్ వాళ్ళు చెప్పడము, పరీక్ష రాయడము ఇలాంటివే ఉండేవి. కానీ ప్రాక్టికల్గా ప్రాక్టికల్స్ చాలా మంది పిల్లలకి తగ్గిపోయింది. ఈ ప్రాక్టికల్స్గా తెలిస్తే పిల్లలకి వాళ్ళ మనసులో బాగా నాటుకొని ఆ సబ్జెక్టు పట్ల అవగాహన బాగుంటుంది.
vinukondaలోని గుడ్ షెపర్డ్ పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని సుమారు ఎనభై సైన్స్ నమూనాలు ఏర్పాటు చేసి ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల డైరెక్టర్ జి ఇన్నారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. అనంతరం భారత శాస్త్రవేత్త డాక్టర్ సివి రామన్ చిత్రపటానికి పూలమాలతో సత్కరించారు. అనంతరం పాఠశాలలో ఏర్పాటు చేసిన సైన్స్ ప్రాజెక్టులను సందర్శించారు. విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ సైన్స్ అంటే చీకటిలో నుంచి వెలుగులోకి తీసుకువచ్చే శాస్త్రమే సైన్స్ అని తెలియజేశారు. vinukondaకు చెందిన ఓ చిన్నారి భారతనాట్య ప్రదర్శనను విదేశాల్లో ప్రదర్శించి స్వగ్రామానికి విచ్చేసిన సందర్భంగా ఘన స్వాగతం పలికారు. వినుకొండ పట్టణానికి చెందిన కారుపల్లి ఏడుకొండలు సౌభాగ్యలక్ష్మిల మొదటి కుమార్తె కారుపల్లి హర్షిని దుబాయ్లో భారతనాట్య ప్రదర్శన నిర్వహించి స్వదేశానికి విచ్చేసింది. గురువు పువ్వాడ ప్రతిమ సునీల్ కుమార్ సమక్షంలో శిక్షణ పొందిన హర్షిని రెండు వేల ఇరవై మూడులో మలేషియాలో, ప్రస్తుతం దుబాయ్లో ప్రదర్శన నిర్వహించింది. Harshini Telugu book of records, world book of records లో స్థానం సంపాదించడంతో పాటు నందిని పురస్కారం, గజలక్ష్మి, గజకేసరి అవార్డులు సాధించినట్టు కుటుంబ సభ్యులు వివరించారు.
అందరికీ నమస్కారం. నా పేరు కారుపల్లి సౌభాగ్యలక్ష్మి. మా వారు ఏడుకొండలు, మా పెద్ద పాప హర్షిని, చిన్న పాప చాతురి అంజలి. ఫస్ట్ vinukondanews వాళ్ళకి thanks. మా పాపకి ఫోర్ ఇయర్స్ ఏజ్ అప్పటి నుంచి భరతనాట్యం నేర్చుకుంటుంది. ఫస్ట్లో ఇక్కడ గురువుగారు దగ్గర ఒకళ్ళ దగ్గర నేర్చుకున్నారు. దాని తర్వాత నాలుగు సంవత్సరాల నుంచి మార్కాపురం వాసులైన పువ్వాడ ప్రతిమ సునీల్ కుమార్ గారి దగ్గర భరతనాట్యం నేర్చుకుంటుంది. భరతనాట్యంలో మా పాపకి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ దాంట్లో ఒక అవార్డు వచ్చింది. దాని తర్వాత తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు కండక్ట్ చేసిన వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ దాంట్లో ప్రైజ్ వచ్చింది. అలానే నంది అవార్డు ఒకటి, గజకేశ్వరి అవార్డు ఒకటి, గజలక్ష్మి అవార్డు, ఇలా మూడు అవార్డులు వచ్చాయి. గత సంవత్సరంలో తెలంగాణ మినిస్టర్ అయిన కేసీఆర్ గారి చేతుల మీదుగా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ప్రైజ్ ఒకటి వచ్చింది. అవార్డ్స్తో పాటు కాకుండా మా పాప భరతనాట్యానికి సంబంధించి ఎగ్జామ్స్ కూడా రాస్తుంది. First P P one, P P two exams అయిపోయినాయి. అంటే inter first year, second year, degree first year Bhushan one exam కూడా రాసి పోయిన సంవత్సరంలోనే ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. ఇప్పుడు భూషణ్ టూ అంటే డిగ్రీ సెకండ్ ఇయర్ ఎగ్జామ్ రాస్తుంది. పోయిన సంవత్సరం మలేషియా వెళ్ళి అక్కడ నృత్య ప్రదర్శన చేసి అక్కడ తెలుగువారే మన మినిస్టరు సుష్మా గారి చేతుల మీదుగా అవార్డు తీసుకుంది. రెండు రోజుల క్రితం దుబాయ్ వెళ్ళి దుబాయ్లో కూడా నృత్య ప్రదర్శన చేసి అక్కడ ప్రైజ్ విన్ అయ్యి నిన్ననే ఇండియాకి తిరిగి వచ్చింది. ఇవన్నీ చేస్తూ ఇలా అన్ని గిఫ్ట్స్ కానివ్వండి, ఇలాంటి అవార్డులన్నీ సాధిస్తుంది. మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. అందరికీ thanks.
స్థానిక గీతాంజలి స్కూల్ నందు జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రిన్సిపల్ శ్రీమతి టి కృష్ణవేణి మాట్లాడుతూ విద్యార్థులు అపారమైన మేధా సంపత్తి దాగి ఉంటుందని, దాన్ని వెలికి తీసే బాధ్యత ప్రతి ఒక్క ఉపాధ్యాయుడిపై ఉంటుందని, ఒకసారి వారి మేధస్సును పదును పెడితే అద్భుతాలు చేస్తారు అని, అలాగే దేశానికి ఉపయోగపడే ఆవిష్కరణలు రూపొందిస్తారు అని, కాబట్టి ఈ సదుద్దేశంతో సైన్స్ దినోత్సవ వేడుకలు నిర్వహించామని తెలిపారు. అలాగే చిన్నారులు తయారు చేసిన అనేక సైన్స్ నమూనాల ప్రదర్శనను ప్రారంభించారు. వినుకొండ పట్టణంలోని ఏనుగుపాలెం రోడ్డు మసీద్ మాన్యంలోని రోడ్డులో గల టైలర్ అసోసియేషన్ వారి కార్యాలయం నందు నలభై ఒకటో వార్షికోత్సవంతో పాటు టైలర్స్ డే నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు తనయుడు యువ నాయకులు బొల్లా గిరిబాబు హాజరయ్యారు. ఆయన వెంట నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు. వినుకొండ పట్టణంలోని హర్ష స్కూల్లో జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు పురస్కరించుకొని సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కౌన్సిలర్ షకిలా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ ని తిలకించారు. విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు దోహదపడతాయని వివరించారు.
అందరికీ నమస్కారం. ఇవాళ జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా తిమ్మాయపాలెం రోడ్లోని హర్ష స్కూల్ నందు ఈ వైజ్ఞానిక ప్రదర్శన జరుగుతూ ఉంది. ఇక్కడ నేను విచ్చేయడం జరిగింది. పిల్లలందరూ మంచి మంచి ఆవిష్కరణలు, ఈ సైన్స్ పరంగా మన జీవన విధానము ఎంత సరళీకృతమైందో, సైన్స్ మన జీవితంలో ఎంత భాగమైందో ఇవన్నీ ప్రదర్శించి వివరిస్తూ చక్కగా వాళ్ళకున్న నాలెడ్జ్ కంటే ఎక్కువ సబ్జెక్టు వాళ్ళు వివరిస్తూ ప్రాక్టికల్ ఉంది. ఇటువంటి ప్రదర్శనలు అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ రోజుల్లో స్కూల్స్లో మనము టైం సరిపోవట్లేదు, ర్యాంక్స్ వరకే మనము చూసుకుంటా మన జీవన విధానంలో దాని మీదే కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం. కానీ ప్రాక్టికల్గా పిల్లలకి నేర్పిస్తూ ఇది వాస్తవము, ఇది మన జీవితంలో భాగము అనేది ఒక్కసారి కనుక వాళ్ళకి చెప్పడం జరిగితే అది ఆ సబ్జెక్ట్ వాళ్ళకి జీవితాంతం ఉంటుంది. ఈ జనరేషన్లో చాలా తక్కువ ఉంటుంది అటువంటిది. కానీ ఈ సైన్స్ డేకి పురస్కరించుకొని ఆ సివి రామన్ గారి జ్ఞాపకార్థము ఇన్ని ప్రదర్శనలు చేయడము పిల్లలు చాలా బాగుంది. వాళ్ళని ప్రోత్సహించిన మన డైరెక్టర్ శ్రీనివాస్ గారికి అభినందనలు తెలుపుతున్నాను. మొదటి నుంచి కూడా హర్ష స్కూల్లో ప్రతి ప్రదర్శనలు అంటే సైన్స్ డే రోజు వైజ్ఞానిక ప్రదర్శన, food festivals, cultural activities, games ఇటువంటివన్నీ, అంటే చదువు ఒక్కటే కాదు ప్రతిదీ పిల్లలకి ఉండాలి, ఆ వయసులో వాళ్ళకి అన్నీ సమకూర్చాలి అని ఆ దృక్పథంతో స్కూల్ నడుపుతూ ఉన్నారు. ప్రతి ప్రదర్శనలో చేసినప్పుడు నేను రావడం జరుగుతుంది, చూడటం జరుగుతుంది. చాలా బాగుంది. ఈ రోజుల్లో కూడా ఇటువంటి వాటికి ఇంపార్టెన్స్ ఇచ్చి పిల్లలు ఎదు ఎదుగుదలకి దోహదం చేస్తూ ప్రతి సబ్జెక్టు వాళ్ళకి రావాలని అన్ని కోణాల్లో వాళ్ళని డెవలప్ చేస్తూ వస్తున్నారు శ్రీనివాస్ గారు. ఇంకా పిల్లలైతే వాళ్ళ ఏజ్ కంటే కూడా ఎక్కువ సబ్జెక్టు వాళ్ళు వివరించడం జరుగుతుంది. ప్రాక్టికల్స్లో నాకు నేను ఆల్రెడీ చదువుకున్నాను కాబట్టి ఆ ప్రదర్శనలో అవి నాకు తెలుసు. అడుగుతా ఉంటే చక్కగా పూర్తిగా వివరిస్తున్నారు. అదేదో చెప్పి పెట్టుకున్నట్టు కాకుండా సబ్జెక్ట్ వైజ్గా చక్కగా వివరిస్తున్నారు. అసలు స్టడీ అంటే ఇలాగే ఉండాలి. ఆ ప్రాక్టికల్ స్టడీనే వాళ్ళకి ఎప్పటికైనా కూడా జీవితాంతం గుర్తుంటుంది. ఈ సైన్స్ డే అంటే మన మన జీవన విధానంలో సైన్స్ ఎంత ముఖ్యమైందో మనకు తెలుసు. ఒకప్పుడు ఆది మానవులుగా ఉండే మనకి ఇప్పుడు ఇంత అధునాతనంగా ఉండే మనకి ఇంత దూరం తీసుకొచ్చింది ఆ సైన్సే. ఆ సైన్స్ వాళ్ళు అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఆవిష్కరించి మన జీవితంలో ప్రవేశపెట్టి దాన్ని అనుసరించడం వల్ల మన జీవితం ఈరోజు సరళీకృతమైంది. సివి రామన్ గారి ఎఫెక్ట్ మనకి ఎంతో ముందుకు నడిపింది కాబట్టి ఆయన ఆవిష్కరించిన ఆ ఎఫెక్ట్ రోజే మనం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన సైన్స్ డేగా ఆయన జ్ఞాపకార్థం జరుగు జరుపుకుంటున్నాము. రసాయన శాస్త్ర విభాగంలో ఆయన నోబెల్ ప్రైజ్ గ్రహీత అయ్యారు. అది మనకి భారతదేశంలోనే అది గొప్ప విషయం. అటువంటి ఆ రోజు ఆ ఆ సివి రామన్ గారిని తలుచుకుంటూ ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాన్ని జరుపుకుంటూ దాని ప్రత్యేకతని మనం తెలియపరుస్తూ రానున్న రోజుల్లో బిడ్డలందరికీ తెలియపరుస్తూ ఈ ఘనంగా జరుపుకోవడం చాలా హర్షించదగ్గ విషయం. ఇటువంటివి అందరూ చెయ్యాలి. మనం ఈరోజు ఈ ఈ స్థాయిలో ఉన్నాము అంటే మన వెనక ఎంతో మంది శాస్త్రజ్ఞులు ఎన్నో ఆవిష్కరణలు చేసి ముందుకు నడిపిస్తున్నారు నిస్వార్థంగా. వాళ్ళందరికీ ఒక కృతజ్ఞతలు తెలుపుతూ వాళ్ళ జ్ఞాపకార్థం ఈ సైన్స్ డే ఇలాగే ఎప్పుడు మంచి మంచి పిల్లల ప్రదర్శనలతో కొనసాగాలని ఇటువంటి అవకాశం పిల్లలకి కల్పిస్తూ వాళ్ళ జనరేషను, పాత జనరేషన్, కొత్త జనరేషన్ అన్నిట్లో ఈ ప్రాక్టికల్ ఉండాలని వాళ్ళని ప్రోత్సహిస్తూ బిడ్డలందరినీ ముందుకు నడిపిస్తున్న మన డైరెక్టర్ శ్రీనివాస్ గారికి అభినందనలు తెలుపుతూ ఇలాంటి కల్చరల్ కానీ యాక్టివిటీస్ కానీ ఫుడ్ ఫెస్టివల్స్ ప్రతి దాంట్లో వాళ్ళకి అవగాహన ఇలాగే కల్పిస్తూ ఉంటే మన బిడ్డలు మంచి స్థాయికి గ్యారంటీగా ఎదుగుతారు. ఇది మాత్రం గ్యారంటీగా చెప్పగలము. ఇటువంటి ప్రోత్సహిస్తున్న మీకు చాలా అభినందనలండి. పిల్లలందరికీ ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఎంతో ఇంట్రెస్ట్గా వాటి పట్ల అవగాహన పెంచుకొని ఓపికగా వివరిస్తూ అన్ని వాళ్ళ చేతులతోటి చిన్న చిన్న పరికరాలతో తయారు చేశారు. ఇవన్నీ చేసిన పిల్లలందరికీ అభినందనలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జాతీయ సైన్స్ డే సందర్భంగా చేసిన మన చైర్పర్సన్ షకీలా మేడం గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇలానే ప్రతి కార్యక్రమం హర్ష పాఠశాలలో ఏ కార్యక్రమం చేసినా, అది ఫుడ్ ఫెస్టివల్ కావచ్చు, ఎనీ అకేషన్ పిలవంగానే ఫోన్ చేయంగానే నేనున్నానంటూ వచ్చి మా పిల్లల్ని ఎన్నో సలహాలు ఇచ్చి పిల్లలు చేసిన ప్రతి కార్యక్రమాన్ని ప్రతి వస్తువుని అణువణువును పరీక్షించి వాళ్ళని అనేక రకాలుగా క్వశ్చన్లు వేసి వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసి ప్రతి విషయాన్ని కనుక్కొని చాలా ఎంత ఓర్పుతోటి ఓపికతోటి మేడం గారు చాలా నేను దానికి చాలా ఆనందపడుతున్నా, సంతోషిస్తున్నాను. మేడం గారికి అంత ఓర్పు సహనం, పిల్లలంటే అంత ఇష్టం.
మేడం గారికి. కాబట్టి ఆమెకి మా స్కూల్ తరఫున, మా పాఠశాల తరఫున, మా టీచర్స్ తరఫున, మా విద్యార్థుల తరఫున మేము ఆమెకి మరీ మరీ ధన్యవాదాలు తెలియపో సెలవు తీసుకుంటాం.
vinukondanews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.